సార్, కొన్ని విషయాలు తెలుసుకుంటే కనుక ఆయన నిన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసినట్టు ఒక ఉన్న సమాచారం సార్. ఇంటర్నల్ న్యూస్ ప్రకారం చూస్తే చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కలిసి ఉంటారు సార్?
అంటే చంద్రబాబు నాయుడు కలిశారో లేదో మనకు ఆధారం లేదు, కానీ ఆయన ట్విట్టర్లో ఎక్స్ వేదికగా స్పందించే దాంట్లో అప్రస్తుతమైనటువంటి కొన్ని అంశాలు ప్రస్తావించారు. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నాను, నాకు ఏ ప్రలోభాలు లేవు, నాకు డబ్బులు ఆశ, ఇవన్నీ బాగున్నాయి ఎమోషనల్గా. The same time కర్కసీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ భారతి గారికి ఆయన చాలా thanks చెప్తూ చాలా ఒబిడియంట్ని ప్రదర్శించాడు. ఈరోజు కూడా అది కొనసాగి అది చాలా మంచిది, పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడు ఏది పడితే అది మాట్లాడకుండా. కానీ ఆయన అదే దాంట్లో నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన తీసుకొచ్చారు. అది అప్రస్తుతం, అది అర్ధరహితం. దానివల్ల ఏమవుతుంది, మీకేం సంబంధం, మీరు ఏ రోజు వాళ్ళతో మీకు వాళ్ళతో నా పోరాటం రాజకీయ పోరాటం అన్నారు. ఓకే, రాజకీయ పోరాటమే వదిలేసేవచ్చు, లేదా రాజకీయాల నుంచే వైదొలగాలనుకుంటున్నట్టుగా అందరికీ ఒకసారి thanks చెప్దాం అనుకుంటే పార్టీకి రాజీనామా చేసేటప్పుడు పార్టీ ద్వారా సంక్రమించిన రాజ్యసభ ఇది అప్రస్తుతం. మొదటి రోజు ఈ రోజు రాజీనామా చేసి బయటకు వచ్చి ప్రకటించేస్తే తర్వాత రెండో రోజు మూడో రోజు ఇంటర్వ్యూలో చెప్పుకోవచ్చు, మళ్ళీ ప్రకటించవచ్చు, నేను ఇంకా రాజకీయాలు ముగించేస్తున్నాను, అయిపోయింది, ఇంకా అందులో బాగా ఇంతకాలం పాటు నేను చంద్రబాబు నాయుడు గారితో యుద్ధం చేశాను, పవన్ కళ్యాణ్ గారితో ఇలా ఉన్నాను అని చెప్పుకోవచ్చు. రాజకీయాలు తప్ప మాకు వ్యక్తిగత గొడవలు లేవని చెప్పుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి, భారతి గారికి ఏ లెటర్లో అయితే thanks చెప్పాడో, ఏ ఎక్స్లో పోస్ట్లో thanks, అదే పోస్ట్లో అదే ప్రాధాన్యత ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారితో నాకేమి భేదాలు, పవన్ కళ్యాణ్ గారితో గౌరవ ప్రసాదం మాట్లాడడం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రత్యర్థులు కదా వాళ్ళు, చెడ్డోళ్ళను ప్రత్యర్థులు కదా, వాళ్ళతో ఈ లెక్క ఈ ఎక్స్లో ఎందుకు స్పందిస్తున్నారు? వాళ్ళకి మీ ఎదుగుదలకు వాళ్ళకి మోడీ గారు కావాల్సిన నుంచి ఎక్కడైనా సరే ఏమి సంబంధం? రేపు రాజ్యసభలో రాజీనామాని ఆమోదించారనుకోండి, అప్పుడు కానీ చెప్పొచ్చు, పార్లమెంటులో పార్లమెంటరీ పోయే సందర్భాల్లో మోడీ గారు, అమిత్ షా గారు వీళ్ళందరూ నాతో బాగున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా నేను రాజకీయ ప్రత్యర్థిగానే చూశాను తప్ప ఇంకోది కాదు, ఇవి అప్పుడు చెప్పుండొచ్చు. కానీ జగన్ గారికి భారతి గారికి thanks చెప్పే ఎక్స్లోనే పోస్ట్లోనే వీళ్ళకి చెప్పడం అనేది మాత్రం సరైన రాజకీయ పందా కాదు. అయితే వారు ఎందుకు దాన్ని అనుసరించారో తెలియదు. ఇట్లా అనుసరించినప్పుడు ఏమవుతుంది, ఎందుకు చంద్రబాబు గారు ప్రస్తావించారు, ఎందుకు లోకేష్ మన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావించారు? ఈ మధ్య ఈ మధ్య నెల రోజుల క్రితం కూడా తీవ్రమైన కామెంట్లు చేశాడు, అభ్యంతరకర కామెంట్లు చేశారు చంద్రబాబు నాయుడు పైన. వయసు ఆయన ఉంటే ఆయన అరెస్ట్ చేస్తాము ఇంతవరకు మాట్లాడేశాడు. అప్పుడు వెంటనే ఈ ప్రకటన చేయడం వల్ల మీరు అన్నట్టు కలిశాడని, కలవలేదని, వెళ్తాడని ఈ చర్చకు దారితీసింది. కాబట్టి ఆ ఎక్స్లో ఆయన చేసినటువంటి కామెంట్లే ఇట్లాంటివి ఆయన పైన అనుమానాలు రావడానికి తావిచ్చింది. ఇది ఆయనకు మంచిది కాదు. ఆ పోస్ట్లో అలా వ్యక్తం చేయకుండా. ఇంకా బీజేపీ బలం ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది అసెంబ్లీలు, వాళ్ళకి ఎనిమిదికి ఒక రాజ్యసభ కూడా రాదు. కానీ మనం ఒక రాజ్యసభ ఇచ్చేశారు. మళ్ళీ ఇంకొక రాజ్యసభ సీటు జైవిసారి రాజీనామా చేస్తే ఇచ్చారంటే అంటే విజయసాయి రెడ్డి గారితో రాజీనామా చేయించింది బీజేపీ, బీజేపీ రాజీనామా చేసి మీరు ఎందుకు చేశారు, ఈ చర్చ అంతా వచ్చేస్తుంది. సో మళ్ళీ జనసేనకి ఇచ్చారనుకోండి, పవన్ కళ్యాణ్ పట్ల నాకు చాలా గౌరవం ఉందన్నాడు అందుకు ఇచ్చారా అనుకో, జనసేనకి ఇచ్చారా దానికోసం రాజీ, ఇట్లాంటివన్నీ వస్తాయి. బట్ ఆయన ఎక్స్లో ఆయన ప్రకటన కారణంగానే ఇట్లాంటి అనుమానాలు తావిస్తాయి. అయితే ఈ అనుమానాలు నిజమా కాదు ఈరోజు చెప్పలేం, కానీ చాలా ఎర్లీగా నిజంగా అట్లాంటివి ఉంటే అన్నీ బయటపడతాయి.